హాయ్ అండి, welcome to my channel Idhe na Prapancham. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సమ్మర్ అయితే వచ్చేసింది. ఇంకా సమ్మర్లో ఆడవాళ్ళు చేసే పనులు ఏంటి? వడియాలు, అప్పడాలు, పచ్చళ్ళు ఇవి పెట్టుకోవడమే కదా. మీ అందరికీ ఎంతో ఈజీగా ఎంతో హెల్తీగా ఉండే క్యారెట్ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి నేను. చాలా ఈజీ, పేపర్లా అయితే ఉంటాయన్నమాట. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే క్యారెట్ వడియాలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఒకే ఒక్క రోజులో ఎండిపోతాయి. ఆ రోజే కూడా మనం ఈ వడియాలు తినేయచ్చు అనమాట. ఒక్క రోజులో కంప్లీట్ అయిపోతుంది ఈ వడియాల ప్రాసెస్ మొత్తం. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టేస్టీ టేస్టీ క్యారెట్ వడియాలు ఎలా పెట్టేలో చూసేద్దామా? ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకుని ఒక బౌల్ సగ్గుబియ్యం అయితే తీసుకోవాలండి. ఈ వడియాలు సగ్గుబియ్యంతోనే పెట్టాలి. ఇదైతే సగ్గుబియ్యం ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. ప్రొద్దుట లేచి మనం వడియాలు పెట్టాలంటే రాత్రే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటే వడియాలు చక్కగా అయితే వస్తాయండి. సగ్గుబియ్యం బాగా నానతాయి కాబట్టి మనం పనులన్నీ పూర్తయిన తర్వాత మనం నిద్రపోయే ముందు కనుక ఇలా మనం సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకుంటే మార్నింగ్ అయితే వడియాలు పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఈ బౌల్ సగ్గుబియ్యం నీట్గా రెండు సార్లు అయితే వాష్ చేసి వాటర్ వేసి అయితే నానబెట్టుకోవాలి. ఏమన్నా నలకలాంటివి ఉంటే పోతాయి అన్నమాట కడిగినప్పుడు. ఇదే సగ్గుబియ్యంలో మనం ఏ బౌల్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో దాంతో రెండు బౌళ్ళ వాటర్ అయితే వేయాలండి. వాటర్ కొలత ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది వడియాలకి, దానికోసం మీకు చెబుతున్నాను. వాటర్ అయితే గుర్తుపెట్టుకోవాలి మనం. వేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే సోక్ చేయాలి. మార్నింగ్ లేచేటప్పటికి సగ్గుబియ్యం ఎలా నాని చూపిస్తాను చూడండి. ఇలా అయితే నానతాయి. ఎంత బాగా నానితే అంత బాగుంటాయండి. ఒక్కొక్క సగ్గుబియ్యం ఎక్కువగా నానితే ఒక్కొక్కటి అయితే సరిగ్గా నానవు అనమాట. దానికోసం రాత్రి నానపెట్టుకోవాలి. లోపల పలుకంటూ లేకుండా మెత్తగా అయితే నానిపోవాలండి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని తీసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే చిన్న జార్లో వేసాను సరిపోద్దని పెద్ద జార్లోకి అయితే మార్చానండి. ఈ జార్లో అయితే వేసి ఇది మొత్తం ఫైన్ పేస్ట్లో అయితే చేసేసుకోవాలి. ఒక పలుకు కూడా లేకుండా పరక పరకగా లేకుండా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఈ వడియాల్లోకి పచ్చిమిర్చి అది కావాలి కదా, కాబట్టి ఒక ఐదారు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకుంటే త్వరగా అయితే నలిగిపోతాయండి. ఒక చిన్న అల్లం ముక్క చెక్కు తీసేసి నీట్గా వాష్ చేసి చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకుంటే త్వరగా నలిగిపోతుంది. చిన్న అల్లం ముక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఉప్పు, రుచికి తగినంత ఉప్పు. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇది మిక్సీ పట్టేసుకోవాలి. అలా కచ్చా పచ్చాక అయితే మాత్రం మిక్సీ పట్టుకోవాలి.
ఇది పక్కన పెట్టేసి సగ్గుబియ్యం కూడా మనం జార్లో వేసాం కదా, అదైతే మెత్తగా పేస్ట్లో అయితే చేసుకోవాలండి. ఇలా అయ్యింది కదా, గట్టిగా అయితే ఉందండి ఇది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేయాలి. మళ్ళీ ఈ బౌల్ కూడా కొలితే ఒక బౌల్ అయితే వేసాం కదా, అక్కడికి మూడు బౌల్స్ అయితే అయిందండి వాటర్. అదే బౌల్తో మూడు అయితే అయింది. ఇది ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత పిండి అయితే ఎలా వస్తుందండి, సగ్గుబియ్యం పిండి అయితే ఎలా వస్తుంది. అలాగే మనం మిక్సీ జార్లో ఇంకా సగ్గుబియ్యం చుట్టూ అతుక్కుని ఉంది కాబట్టి పేస్ట్ దీంట్లో ఇంకొక బౌల్ వాటర్ అయితే వేసి నీట్గా మొత్తం అంతా శుభ్రంగా చేసి ఈ పిండి గిన్నెలు అయితే వేసేసుకోవాలి. సగ్గుబియ్యం పేస్ట్లు అయితే వేసేయాలండి. ఇక్కడికైతే నాలుగు గిన్నెలు వాటర్ అయితే అయింది. రెండు గిన్నెలతో అయితే అదే చిన్న బౌల్ ఉంది కదా, దాంతో రెండు బౌల్స్ అయితే నానబెట్టాము. రెండు బౌల్స్ అయితే మిక్సీ ఆడాము మన కొలత. అక్కడికి నాలుగైతే అయింది. ఇక్కడి నుంచి మళ్ళీ కొలతండి, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, అంటే ఐదు బౌల్స్ వేసామండి వాటర్. దీంట్లో ఐదు బౌల్స్ వాటర్ అయితే వేసి మరగనివ్వాలి. నాలుగు బౌల్ ఏమో పిండి పట్టే వరకు సరిపోయింది. ఐదు బౌల్ అయితే వేసాం కదా. ఇప్పుడు క్యారెట్ వడియాలి కాబట్టి రెండు అయితే పెద్ద క్యారెట్లు అయితే రెండు సరిపోతున్నాయి. మీడియం సైజ్ కాబట్టి మూడు అయితే వేసాను. చెక్కు తీసుకుని నీట్గా వాష్ చేసి అలా తురుము అయితే పెట్టుకోవాలి. ఈ లోపల వాటర్ మరిగిపోతూ ఉంటుంది. ఈ సగ్గుబియ్యం పిండి అడుక్కే పైకి బాగా కలిపి అయితే ఈ వాటర్లో వేసి తిప్పుకుంటూ మనం పొయ్యాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. మనం అలా తిప్పుతూనే ఉండాలి. ఇది గింజలా ఉడికే వరకు తిప్పుతూనే ఉండాలండి. ఉడికిన తర్వాత మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. అలా తిప్పుతూ ఉండగానే మనకి సగ్గుబియ్యం గంజి కాస్త ఎలా వస్తుందో అలా అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా తొందరగా చాలా ఈజీగా అయితే అయిపోతాయండి. ఈ వడియాల ప్రాసెస్కి అసలు మనం కంగారు అయితే అసలు పడకూడదు. చాలా నిదానంగా పెడితేనే చక్కగా అయితే వడియాలు వస్తాయి. ఇలా తిప్పుతూ ఒక ఫైవ్ మినిట్స్ కల్లా మనకి సగ్గుబియ్యం గంజి కాస్త ఎలా అయిపోతుందో అలా అయితే అయిపోతుందండి. చూసారా, ట్రాన్స్పరెంట్గా అయితే అయిపోతుంది కదా. ఇలా మనం తిప్పుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా చూస్తూ చూస్తూనే చెక్కబడిపోయింది. ఇంకా కొంచెం సేపు అయితే ఉడకబెట్టాలండి. దగ్గర దగ్గర ఇది పిండి పోసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలన్నా ఉడకబెట్టాలన్నమాట. ఐదు పది నిమిషాలు చెక్కబడిపోయినా మనం తీసేయకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలి, లేదంటే వడియాలు విరిగిపోయినట్టు సరిగ్గా అయితే రావు. ఇలా ఉడికేటప్పుడు చూసారా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, అలా అయితే ఉడకాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కొద్దిగా చెక్క అయితే అయింది కదా. ఇప్పుడైతే మనం ఈ క్యారెట్ తురుమంతా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా మొత్తం కలుపుకోవాలి.
ఈ క్యారెట్ వేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు అయితే ఉడకపెట్టాలండి. ఇదంతా కలిపితే మన దానికి ఒక అరగంట టైం అయితే పడుతుందండి. అలాగే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉప్పు పేస్ట్ ఉంది ఇది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసి కొద్దిగా సాల్ట్ అయితే చూసుకోవాలండి. ఇప్పుడు మీరు చూసుకుని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే ఈ వడియాల్లో సాల్ట్ చాలా తక్కువ అయితే పడుతుంది. ఎక్కువ వేసుకున్నాక చాలా ఉప్పగా అయితే అయిపోతాయండి. అందుకు తగ్గించి వేసుకోవడమే చాలా మంచిది. ఇలా క్యారెట్ కూడా పచ్చిమిర్చి పేస్ట్ ఇదంతా కూడా ఉడక ఇప్పుడు చెక్ చేసుకోవాలి మనం. ప్లేట్లో వేసుకుంటే అలా వేసిన వడియం వేసినట్టుంటే మనకు ఉడికిపోయినటువంటి పిండి. ఇలా అటు ఇటు పాక్కుంటా పోతే కనుక అసలు ఉడికినట్టు కాదు, ఇంకా టైం అయితే పడుతుందన్నమాట. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళు ఆ చిక్కదనాన్ని చూసి దించేస్తారు. కొత్తగా వడియాలు క్యారెట్ వడియాలు పెట్టే వాళ్ళ కోసం మాత్రం ఇది చూపిస్తున్నాను నేను ఇలాగే వేసి. ఇప్పుడైతే అలా నిలబడింది కదా, ఇలా అయితే రావాలండి. పల్చగా వడియాలు కావాలన్నా ఇలా తీసుకోండి, లేదంటే మాకు కొద్దిగా మందంగా ఉంటేనే బాగుంటుంది అంటే ఇంకొక ఐదు నిమిషాలు కొద్దిగా దగ్గరకి అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కవర్ అయితే వేసుకుని నీట్గా శుభ్రం చేసి వేసుకుని దాని మీద మనం చిన్న గిన్నెలోకి అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేయాలండి పిండి, ఎందుకంటే గట్టిపడిపోతుంది. కొద్ది కొద్దిగా గిన్నెలోకి తీసుకుని ఒక స్పూన్ కొలత వేసుకుంటే అన్నీ ఈక్వల్గా అయితే వస్తాయి. ఇలా మనం చక్కగా వడియాలు పోసుకోవడం అందరికీ వచ్చిందే కదా, కానీ వడియానికి వడియానికి అతుక్కోకుండా కొద్ది కొద్దిగా దూరంగా అయితే వేసుకోవాలి మనం. ఇలా వేసిన తర్వాత మొత్తం వడియాలన్నీ కూడా ఎండలోనే పెట్టాలండి. ఈ నీడని పెడితే క్యారెట్లో పచ్చిదనం ఉంటుంది కాబట్టి త్వరగా అయితే ఎండదు. ఇలా మొత్తం వడియాలన్నీ పోస్తానండి. ఒక బౌలు సగ్గు బియ్యానికి దగ్గర దగ్గర వందకి పైగా నూట యాభై వరకు వడియాలు అయితే అయినాయండి నాకు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇవి వన్ డేలోనే ఎండిపోతాయి మనకి. చూడడానికి చాలా చక్కగా ఉన్నాయని, తింటే కూడా అలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ వడియాలు మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు, మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతాయి. ఈ మధ్యాహ్నం రెండు ఆ టైంలో చూస్తే కనుక ఇలా అయితే ఉన్నాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత లోపల కొద్దిగా పచ్చి అయితే ఉందండి. తర్వాత అయితే మాత్రం వడియాలు అయితే ఎండిపోయినాయి. ఇంక ఈ కవర్ నుంచి వడియాలు అయితే సెపరేట్ చేసేస్తున్నాను నేను. ఒకటి ఒకటి తీసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి. కానీ వడియాలు మొత్తం ఆరే వరకు అయితే ఉండాలి, పచ్చిగా ఉండకైతే అస్సలు తీయకూడదు, మనకు సరిగ్గా రావు, ఎందుకంటే జిగురు కదా అతుక్కుపోతూ ఉంటుంది. నేనైతే కొద్దిగా పలచగా కావాలని పలచగా పెట్టానండి. మీరు కావాలంటే కొద్దిగా మందంగా కావాలంటే కానీ కొద్దిగా చిక్కగా అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. చిటికలో సగ్గుబియ్యం వడియాలు చాలా ఈజీగా రెడీ అయిపోయినాయి కదా. ఇవన్నీ కూడా మనం తీసుకుని ఎండలో అయితే పెట్టుకోవాలండి. మరీ పేపర్లా ఉంటాయన్నమాట ఇవి. దానికోసం మనం దేని మీద వేస్తే కనుక గాలికి కూడా ఎగిరిపోతాయి. దానికోసం ప్లేట్లో అయితే వేసి ఎండబెడుతున్నాను నేను.
ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే కూడా బాగా ఎండబెట్టుకుని మన డబ్బాలు అయితే వేసుకోవాలి. ట్రాన్స్పరెంట్ టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోయినాయి. అంటే సగ్గుబియ్యం వడియాలు కాదండి, సగ్గుబియ్యం క్యారెట్ వడియాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. క్యారెట్ తిన్న పిల్లలు కూడా ఇలా చేస్తే కనుక చక్కగా అయితే తింటారండి. ఇటు నుంచి మనుషులు చూస్తే అటువైపు కనిపించేలా ఉన్నాయి కదా, చాలా పలచగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఈ వడియాలు మీరు కూడా ఒకసారి ట్రై చేస్తుంటే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my channel. Thank you.